డిసిసి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి మన డేట్ ఇవ్వగానే ఆ డేట్ ని ఒక మెసేజ్ రూపంలో పంపిస్తే ఇంత పెద్ద ఎత్తున మీరు తరలివచ్చినందుకు మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 13 సంవత్సరాల నుంచి నాతోటి ప్రయాణిస్తున్నారు. ఎక్కడ కూడా నిబద్ధత లోపానికి తావు లేకుండా బీరుకో బిర్యానీకో ఆశపడకుండా ఇప్పటి వరకు కూడా గర్వంగా చెప్పుకోగలుగుతా, ఎటువంటి బీరు ఎటువంటి బిర్యానీ కాకుండా నా సోదరులందరినీ నేను ఈ నియోజకవర్గంలో అందరినీ కాపాడుకుంటున్నా అని చెప్పి నేను గర్వంగా చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు 2019లో ఓడిపోయిన తర్వాత 5 ఏళ్ళు ఎటువంటి అధికారం లేనప్పటికీ కూడా కార్యకర్తలందరూ సమన్వయంతో ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ రెడ్డి పెట్టే అరాచకాలను కూడా ఎదిరించి మీరు నాతోని ప్రయాణించి కాంగ్రెస్ పార్టీని విజయ తీరాన్ని చేర్చే ప్రయత్నం చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ సభ మన పార్లమెంట్ లో ఏ విధంగా, మన నియోజకవర్గంలో ఏ విధంగా మనము మెజార్టీ తీసుకురావాలన్న ఆలోచనతోనే ముందుకు వెళ్ళాలని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మరి ఈ కార్యక్రమంలో మొన్న మన విజయసారానికి చేరి కొత్తగా ఓడిపోయినాం. ఆ రోజు అక్కడ ఏం లోపాలు జరిగినాయో చర్చించుకొని భవిష్యత్తులో అవి తావు లేకుండా మన జీవన్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత కూడా మీరందరూ కూడా తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో నేను ఒక్కటి, అటువైపు పెద్ద క్రికెట్ టీం జమైంది, మంత్రి తమ్ముడు, ముఖ్యమంత్రి, అందరి మినిస్టర్లు, ప్రతి కుల సంఘాల నాయకులు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఇద్దరు కార్పొరేషన్ చైర్మన్లు, కొట్టపాటి నరసింహనాయుడు గారు, రాజారాం యాదవ్ గారు, రహీం షెట్టి గారు, ఇట్లా మాట్లాడుకుంటూ వస్తే అనేక మంది ఒక సమూహం ఏర్పడి ఒకే ఒక్క వ్యక్తిపై దాడి చేసిన విషయం మీరంతా కూడా గమనించాలి. ఆ రోజు మనం అనాథగా మిగిలిపోయినాం. ఎవరికి చెప్పుకున్నా మనకి ఎటువంటి సపోర్ట్ వచ్చే పరిస్థితి లేకుండే. ఆ రోజు ఒక్క 2,000 ఈ రోజు మన పార్టీలో చేసినటువంటి రాజేందర్ గారు కానీ లింగారెడ్డి గారు కానీ ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు చేరుంటే ఈ రోజు మన పార్టీ కాంగ్రెస్ పార్టీ బాల్కొండలో నియోజకవర్గం విజయం సాధించారు.
ఇప్పటికైనా వారు పార్టీలో చేరినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి వారి పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఏ పొరపాటు జరిగితే ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఆ రోజు ఎలక్షన్ల నేను దాదాపు 3-4 నెలల ముందే పార్టీలో జాయిన్ అయినప్పటికీ అందరినీ కలుపుకోపోయే ప్రయత్నం చేసినాం, కలుపుకోపోయినాం. అక్కడక్కడ పాతోళ్ళు కొత్తోళ్ళని ఇబ్బంది పడ్డా దాన్ని మనసులో చంపుకొని నేను మీ అందరితో ఉన్నా. నేను ఏర్పాటు కొన్ని గ్రామాలు అనుకున్నా, ఈ ఊర్లో మెజార్టీ వస్తుంది, ఈ ఊర్లో మెజార్టీ వస్తలేదని. నాతో అనునిత్యంలో రవి గారికి చెప్పినా, మనం ఈ ఊర్లలో మెజార్టీ వస్తున్నాం, ఈ ఊర్లలో పోతున్నాం అని చెప్పి. ఉదాహరణ తీసుకున్నట్టయితే జలాల్పూర్ గ్రామం కానీ, వడ్డెల్లి గ్రామం కానీ, ముప్కాల్ కానీ, కొత్తపల్లి కానీ, పుచ్చాపూర్ కానీ, పోచంపాడు కానీ, మెండోల కానీ, ఎల్కటూరు కానీ, చెట్పల్లి, ధర్మోర, వేంపల్లి, దొన్కల్, ఆశాకొత్తూరు, ఉప్లూర్, కమ్మర్పల్లి, మోర్తాడ్ ఈ గ్రామాలన్నీ కూడా మనకు మెజార్టీ ఇచ్చినట్టు మనకు పక్కా కనిపిస్తున్నాయి. ఎందుకు ఒక్కటే మనం ఆలోచించుకోవాలా? అక్కడ పాత కొత్త అనే తారతమ్యాలు లేకుండా అందరు ఐక్యమత్యంగా పనిచేసిండ్రు. కానీ కొన్ని గ్రామాలలో పాత కొత్త అనే భేదాలతో ఆ రోజు ఇబ్బంది పడి ఈ రోజు పార్టీ ఇబ్బందులు తెచ్చిన విషయం మీరు అందరూ కూడా గమనించాలి. మొన్న సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన, పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని హైదరాబాద్ లో మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. సుధీర్ లెక్కలు హెచ్చరించిండ్రు, ఎవరైతే మీరు మెజారిటీ తెస్తారో వారికి నా ప్రాధాన్యం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. మేము తింటాం, కొట్టాం, ఏమనం, కానీ మీ ప్రాధాన్యత తగ్గుతుందని చెప్పి హెచ్చరించారు. మరి వారి యొక్క ఆలోచనలు గౌరవిస్తూ నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, పాత కొత్త భాగం భేదం లేకుండా అందరినీ కలుపుకొని పోయి మీరు మెజార్టీ తీసుకొచ్చినప్పుడే అదే విధంగా నేను కూడా ముందుకు వెళ్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. మేము 20 ఏళ్ళ సీనియర్ పార్టీ అని చెప్పి డబ్బులిస్తే ఓటు రాకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు ఈ ఎలక్షన్లలో మాత్రం. ఎందుకంటే నాకు ముఖం ఉన్నది, ఇక్కడ ప్రజలు అంత ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఎదిరించి మనకు అన్ని ఓట్లేసి విజయ తీరాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భం మన బాధ్యతగా గుర్తు చేస్తున్నది. ఆ బాధ్యతను నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఏ అధికారం లేకున్నా కానీ ఓడిపోయిన మరుసటి రోజు కూడా మీకు అందుబాటులో ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఉదాహరణకు పోచంపాడు ప్రాజెక్టులో నీళ్ళు లేవు, ప్రాజెక్ట్ ఎండిపోయే దశ చేరుకున్నది, డెడ్ స్టోరేజ్ వచ్చింది. బుక్లలో చూస్తే మాత్రం 12 టీఎంసీలు కనిపిస్తున్నది. కానీ అక్కడ అంతా కింద పూడిక చేరిపోయి 6 టీఎంసీలు మాత్రమే ఉంది. మనకు డెడ్ స్టోరేజ్ లో మిషన్ భగీరథ నీళ్లు కావాలంటే 6.7 టీఎంసీలు కావాలట. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. అయినప్పటికీ విజ్ఞప్తి చేస్తా, సుదర్శన్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి పెట్టుకున్నాం. వారు మంత్రివర్గంతో మాట్లాడిండ్రు, సెక్రటరీ గారితో మాట్లాడుతూ నేను ప్రత్యేకంగా ఇక్కడ కొన్ని శుభకార్యంతో పాటు కూడా ఉగాది కొన్ని గుడులకు, ముఖ్యంగా తోటపల్లికి, నాగంపేటకి వెళ్ళాల్సిన పాటు కూడా క్యాన్సల్ చేసుకొని అధికారులు వచ్చిన వారు ఇప్పుడే సమావేశం, ఇప్పుడే మాకు ఒక న్యూస్ పంపిండ్రు. ఈ రోజు సాయంకాలం వరకు మీకు లక్ష్మీ కాలువ ద్వారా, కాకతీయ కాలువ ద్వారా ఆ 0.6 టీఎంసీల నీళ్ళు ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి అందుకు సహకరించిన పెద్దలు కౌశిక్ రెడ్డి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను పాల్గొన్న ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతకుముందు అనికెల్ నరసారెడ్డి గారు చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో ఏది 24 కెనాల్ కట్టినా మనమే కట్టినాం, లక్ష్మీ కెనాల్ మన ద్వారా జరిగింది, లక్ష్మీ లిఫ్ట్ మన ద్వారా జరిగింది, నాగాపూర్ లిఫ్ట్ మన ద్వారా జరిగింది, ఇటు చౌటుపల్లి ఎత్తిపోత హనుమంత్ రెడ్డి పథకం మన ద్వారా జరిగింది, ప్యాకేజ్ 21 మన ఆధ్వర్యంలో ఆ రోజు డిజైన్ జరిగింది, ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. వీళ్ళంతా కూడా దోపిడీ దౌర్జన్యం మీదనే 10 ఏళ్ల నుంచి సర్కారు నడిపిస్తుంది తప్ప ప్రజలకు చేకూర్చింది ఏం లేదు. ఏమన్నంటే పింఛన్లు ఇచ్చిన పింఛన్ల మీద మనందరినీ ఇబ్బంది పెట్టిన విషయం మీ అందరూ కూడా తెలుసు. బాల్కొండ నియోజకవర్గం అరాచకానికి ఒక వేదిక ఏర్పడ్డది. మార్కెట్కు జిల్లా మొత్తంలో 5.5 కోట్ల రూపాయలు బాకుంటే బాల్కొండ నియోజకవర్గం నుంచే 4.5 కోట్ల బాకుందంటే ఎంత అరాచక ఇక్కడ ఉందో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సెక్రటరీ ఆ సెక్రటరీ పేరు చెప్తారు, ఆ సెక్రటరీ ఆ చైర్మన్ పేరు చెప్తారు. మొత్తాన్ని 5 కోట్లు ఈ సొసైటీ చైర్మన్ అందరూ కలిపి ఈ ప్రభుత్వానికి ఎగరమం పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. 5 కోట్లు పెద్ద మాట కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలను కూడా నిర్వీర్యమవుతున్నాయి. సొసైటీ వ్యవస్థ నిర్వీర్యమైతే ఎంత ఇబ్బంది అవుతుందో మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. దీన్ని ప్రత్యేక కార్యాచరణ తీసుకొని ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తప్పక వసూలు చేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది ఒక్కటే కాదు, ఎంత అరాచకం అవుతుందో మీరు అందరూ కూడా గమనించాలా. ఇన్ని రోజులు 4 నెలలు అయింది, ఏ రోజు కూడా మనం ఎమ్మెల్యే మీద మాట్లాడలేదు. మనకున్నటువంటి హామీల నెరవేర్చాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రయత్నిస్తుంది కనుక మనము ఆరోపణలకు ప్రత్యారోపణలకు తావివ్వద్దని చెప్పి మనం ఓపికతో సహించినాం. కానీ నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నానైనా ఆఫీసులట మనం పంచుకున్నామట. అయ్యా ఎమ్మెల్యే గారు, నువ్వు పెట్టినటువంటి సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, నువ్వు పెట్టినటువంటి ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఒక్కసారి వాళ్ళని పిలిపి ఒక వేదిక మీద చెప్పు, ఏమి వాళ్ళని మేము పంచుకున్నాము అని చెప్పి మేము అడుగుతున్నాం. బాల్కొండ నియోజకవర్గంలో గంజాయి పెట్టైపోతుండే. ఈ రోజు గంజాయి దాదాపు 90% నిర్మూలన చెందింది. ఇంకా 10% కూడా మొత్తం నిర్మూలించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఏ విధంగా దౌర్జన్యం ఉందో, పైసలు ఎట్లా దుర్వినియోగం మీకు చెప్పినా, ఏ విధంగా దౌర్జన్యం చేసి ఆయన తమ్ముడు కలిసి ఈ గంజాయి, ఈ మాదక ద్రవ్యాల్లో 10 ఏళ్ల నుంచి ఒక జనరేషన్ పిల్లలను పాడు చేసినటువంటి ఘనత ఆయన. ఈ రోజు ఒక మూర్ఖుడు, దుర్మార్గుడు ఏ విధంగా అయితే చెట్టాలు కొట్టుకోపోయినా మనం చూసినాం. కళ్ళకు నీళ్ళు ఆడతాయి. ఇప్పుడు కూడా పెద్దల విజ్ఞప్తి చేస్తున్నా, వర్షాకాలం మళ్ళా ఇంకా 2 నెలలు 3 నెలలు ఉంది, మళ్ళా చెట్టాలు కొట్టుకపోయి ఆ యొక్క చెడు పేరు మనకు వచ్చేటువంటి పరిస్థితులు కనుక పెద్దలు కలిగేసుకొని ఆ చెడ్డం వెంటనే సరిచేయాలని చెప్పి నేను మీ అందరి తరఫున, ముఖ్యంగా ఆ బాధిత 20 గ్రామాల తరఫున నేను పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నిన్న మొన్న ఒక సంఘటన నా దృష్టికి వచ్చింది. భీమ్గల్ మండలానికి చెందినటువంటి ఒక టిఆర్ఎస్ సర్పంచ్ ఒక గ్రూప్ ఏర్పడి ఒక సెటిల్మెంట్ పెట్టుకొని రూరల్ పోయిండు. రూరల్ పోయి అక్కడ పైసలు వసూలు చేసే ప్రయత్నం చేసిండు, కొట్టిండ్రు వాళ్ళని. అయితే ఈ విషయం మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి తెలిసింది. వెంటనే అందరిని పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ లాకప్ వేసిండు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ లాకప్ పడ్డోళ్ళు నాకు ఫోన్ చేసిండ్రు, అన్నా నీ కాలు మొత్తం దండం పెడతాం మన విడిపించు, నీ కాలు మొత్తం దండం పెడతాం నన్ను విడిపించు. ఇదే మూర్ఖులు నేను ఆ గ్రామానికి వెళ్ళినట్టు ఎలక్షన్ల సందర్భంలో నా మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేసిండ్రు. అయితే వాళ్ళకి చెప్పినా, అరే మూర్ఖులారా, ఇది గుండా రాజ్యం కాదురా భయ్, భూపతి రెడ్డి గారు కానీ సునీల్ గారిని సహించే పరిస్థితి లేదు, మీరు తప్పక రిమాండ్ పంపిస్తారని చెప్పిన. కానీ వాళ్ళ తరఫున వకాలత పుట్టినటువంటి మన సోదరు నా దగ్గరికి వచ్చిండ్రు, అన్న ప్లీజ్ అన్న కాపాడన్నా అన్నారు. నేను కాపాడకపోయినా కాకపోతే రిమాండ్ పోకుండా ఆ రోజు రాత్రి మాత్రం ఇంటికి పంపించారు. ఇక తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు. ఇట్లా అరాచకం పెట్టలేకపోయింది మన బాల్కొండ నియోజకవర్గంలో, పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఇటువంటి మూర్ఖుల నుంచి బాల్కొండ నియోజకవర్గాన్ని కాపాడతానని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా. నేను ప్రశాంత్ రెడ్డి గారు కూడా సవాల్ విసురుతున్నా, మేము పంచుకున్నామంటున్నాం, నీ కార్యకర్తకి ఎవరిని ఇబ్బంది అయితే నా దగ్గరకు పంపి వారికి న్యాయం చేసి పంపిస్తా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రజలకే కాదు, నీ కార్యకర్తకు ఏదైనా అన్యాయం జరిగినా నాదే బాధ్యత అని చెప్పి తెలియజేస్తున్నా. కానీ మీరు అరాచకాలు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించలేదని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, నీళ్లు తీసుకురావాల్సిన బాధ్యత మీరందరూ తీసుకుంటారని ఆశిస్తున్నా. మొన్న ఎవరెవరైతే నీళ్ళు రాలేదో మీరు ఎటువంటి అధైర్యపడద్దు, మీరు గట్టిగా కొట్లాడండి. నేను ప్రతి బూత్కు ప్రతి విలేజ్ వచ్చి నేను మీ అందరికీ అండగా ఉంటాను, నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి గ్రామంలో కాదు, ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో ఎవరిని చెప్పగలే సత్తా నా దగ్గర ఉందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందరిని చెప్పకపోవచ్చు, గల్లీలో ఇల్లు పేరైతే ఇల్లు ఎవరితో చెప్పే శక్తి ఉంది. నా పార్టీ ఎవరిని చేర్చుకోవాలో ఎవరిని చేర్చుకోవద్దో, ఎవరు దుర్మార్గులు, ఎవరు దుష్టులు, ఎవరు అవినీతి పరులు, ఎవరు ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పెట్టిండ్రు, ఏ విధంగా ప్రజలు దోచుకున్నారు అనే విషయం నాకు స్పష్టంగా తెలుసు. మీరందరూ కూడా చేరికల సమయం నాకు సహకరించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
మీరు చేరికలు అద్దరద్దని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. దుర్మార్గం పక్కగా నేనే పక్కన పెడతా, మీ దగ్గర కూడా రానియా. కానీ పార్టీ అవసరం, మనం పార్లమెంట్ ఎలక్షన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మెజార్టీ తీసుకురావాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. వైరి వర్గాల్లో మనకు పనిచేయచ్చు వాళ్ళు, కానీ ఎలక్షన్లు అయిపోయినాయి. వైరి వర్గాల్లో ఆ రోజు ఇతర పార్టీలు పనిచేయచ్చు, వాళ్ళు బాధ్యతతో లాయలతో అక్కడ పనిచేయచ్చు. అటువంటి వారిని మనం మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించాలి. ఎవరైతే దోపిడీ, దొంగతనాన్ని, అరాచకాన్ని, గుండాయుధాన్ని, రౌడాయుధాన్ని అధికారులకు పార్టీలోకి వచ్చి ప్రోత్సహించే ప్రయత్నం చేస్తారో అటువంటి మాత్రం మీతో పాటు నేను కూడా తప్పక వాళ్ళందరినీ అరికడతా అని చెప్పి తెలియజేస్తున్నా. మొన్ననే మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ రెడ్డి గారు నాకు మహేష్ అన్న గారు నాకు ఫోన్ చేసిండ్రు. ఏందన్నా అన్న, తమ్ముడికి నష్టాట పార్టీకి తీసుకుంటావా అన్న. ఎవడన్నా అన్న, చెప్పన్న పేరు అన్న, అన్న నువ్వు చెప్పకు నాకే తెలుసా పేరు అని నేను ఆయనకి చెప్పిన. కానీ నేను ఇష్టపడతా, నేను తీసుకుంటా. ఆ ఊరు, ఆ గ్రామం, ఆ మండలం అద్భుతమైన మెజార్టీ వచ్చింది నాకు. ఆ కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయద్దన్నా, వాళ్ళు ఎవరు కూడా అద్దంటున్నారు, అందుకని సహకరించన్నా. ఒక్క మాట సరే నీ ఇష్టం అని చెప్పి ప్రేమపూర్వకంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ లేరు, కానీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లా ఎవరిని చేర్చుకోవాలో ఎవరిని చేర్చుకోవద్దో పైకి వెళ్తున్నారు. అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము మనస్ఫూర్తిగా పార్టీ విజయానికి దోహదపడతాం. పార్టీకి మెజార్టీ తెచ్చే బాధ్యత నాది. మాకు ఒక అవకాశం ఇలా చేర్చుకునే విషయంలో ఇష్టం నాటు చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ముందు సోదర కార్యకర్తలను ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కనుక ఆ అవకాశం ఎవరు తీసుకోవద్దు. మాకు ఒక కమిటీ ఉంది, మేము నిర్ణయించినాం. ఏ ఊర్లో అయితే ముఖ్యులందరం కూర్చొని మాట్లాడుకున్నాం, ఏ ఊర్లో అయితే లీడ్ వచ్చిందో అక్కడ 100% వాళ్ళ ఇష్టం. ఎక్కడైతే లీడ్ రాలేదో మనం కొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి అక్కడ డిస్టర్బ్ కాకుండా ఇతరులను బలగా మనం ఇతరులను షేర్ చేసుకొని మన బలగాన్ని పెంచుకుందామని చెప్పి నేను వారు ఆ రోజు చెప్పినాం, నిర్ణయించుకున్నాం. అందరికి అనుకూలంగానే పోతాం. మీరందరూ కూడా సహకరించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. చేసుకున్నాం, అందరినీ చేసుకున్నామా? ఎవరైతే ఇతర పార్టీలు ఉన్నారో మనకి ఎగ్నెస్ట్ చేసిన చేసుకుందాం, కానీ గుండాల నంగలం కాదు. దీన్ని గ్రహించాలి. తప్పక చేసుకుందాం కదా, సహకరిస్తాం కదా అందరూ, తప్పక సహకరిస్తాం కదా. ఒకరిద్దరికి ఇష్టమైన బాధ్యతల దృష్ట్యా పార్లమెంట్ పార్టీని గెలిపించాల్సి, రాహుల్ గాంధీని అధికారంలోకి రావాల్సిన దృష్ట్యా మనం అందరినీ కూడా పెద్ద మనసుతో ఆలోచించి పార్టీలో చేర్చుకోవడానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి చిన్నదానికి అడ్డం పెట్టకుండా పెద్ద మనసుతో ఆలోచించాల్సి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నో హామీలు ఇచ్చినాం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. మీ ఇళ్లలో కరెంటు ఫ్రీ రావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. మీకు పింఛన్ పెరగాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. రైతులకు మద్దతు ధర కావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. పిల్లలకు స్కాలర్షిప్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అన్నాం. రైతులకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ అని ఆ రోజు చెప్పినాం. ఈ ఈ రోజు దాంట్లో పెద్ద భాగం అన్ని కూడా అమలు జరుగుతున్నాయి. ఇంకా కూడా మిగతా హామీలను నెరవేరాలంటే మనకు రాష్ట్రంలో నాయకత్వానికి కేంద్ర నాయకత్వం అవసరం కనుక వారి యొక్క కేంద్రాన్ని బలపరచాల్సిన దృష్ట్యా మనము ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎటువంటి వ్యక్తో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ సింహ భాగం మంది మనం చెడ్డీలు కాదు లంగోటు కట్టుకుంటప్పుడు వారు మనకు మినిస్టర్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మినిస్టర్. కానీ ఈ రోజు కూడా వారి ఆర్థిక పరిస్థితి ఆ రోజు ఏ కట్టే కుర్చీ మీద, కట్టే టేబుల్, కట్టే కుర్చీ మీద ఉంటుందో ఇవ్వలేదు కూడా వారి పరిస్థితి అదే ఉంది. మరి అటువంటి ప్రజల సమస్యల పైన పోరాడే వ్యక్తిని గెలిపించుకుందామా, ఈ బ్రోకర్ గెలిపించుకుందామా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. పార్టీకి నిబద్ధతతో పనిచేసి ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తిని గెలిపించుకుందామా, లేకుంటే మాటలు చెప్పి డూప్లికేట్ బాండ్లు ఇచ్చే వారి నుంచి గెలిపించుకుందామా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నిరాడంబరుడు, అవినీతి లేని పాలన చేసేటువంటి వ్యక్తి, డబ్బులేం సంపాదించలే, అదే కుర్చీ అదే టేబుల్ మీద నడుస్తున్నాడు. అటువంటి వ్యక్తి ఎంత అయితే అంత మనకు రూపాయి ఖర్చు ఉంటే ఆటానికి ఆటలు నిలదీద్దాం, కానీ ఇది లేదు అది లేదు, వాడు అది ఖర్చు పెడుతున్నాడు, వీడు ఇది ఖర్చు పెడుతున్నాడని అధైర్యపడకుండా ఇతరులను చూడకుండా ప్రజలకు మనం చెప్పాలా, మేము అధికారంలో ఉన్నాం, మళ్ళా మీకు అధికారాన్ని కేంద్రంలో మాకిస్తే, కేంద్రంలో అధికారం మాకిస్తే మేము పార్టీని గెలిపిస్తే మీకు అందుబాటులో ఉంటాం, మీ సమస్యలను తీరుస్తామని చెప్పి మీరు ప్రజలకు మొన్న ఏ విధంగా అయితే బూతు బూతులో ఇంటింటికి తిరిగిండ్రో మళ్ళా బూతు బూతు ఇంటింటికి ఇతర రెట్టింపు ఉత్సాహంతో తిరిగి రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో వచ్చి డబుల్ ఇంజన్ సర్కారును ఏర్పాటు చేసే దిశగా మీరందరూ కూడా నడుం బిగించాలని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. రెడీ అందరూ? పోరాడతారు గట్టిగా? ఏం లేవు కదా జూనియర్ సీనియర్ అని నేను అందరు విజ్ఞప్తి చేస్తున్నా. మరొక్కసారి ఏ బూత్ అయితే లీడ్ చేస్తుందో అదే బూత్ నాకు ముందు కనిపిస్తుంది. ఎవరైతే ఎక్కడన్నా పొరపాటు చేస్తే ఈసారి పొరపాటు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చాలా సీరియస్ గా పరిగణిస్తాం. అర్థమైందా? గట్టిగా పోరాడతారా? మీ తరఫున మాట చేస్తాడని జీవన్ రెడ్డి గారికి గట్టి ఒకసారి ఎప్పుడు మాట చేస్తా. మీ అందరు కూడా ధన్యవాదాలు. ఇంకా పెద్దలు మాట్లాడుతుంది, ఇంకో 40-50 నిమిషాల ప్రోగ్రాం ముగించుకుందాం.